సహజంగా జలుబు, జ్వరం అనేటివి ఇదివరకు తరచుగా పాతకాలంలో మనం వర్షాకాలం ముందర లేదంటే వర్షాకాలం సమయంలో తరచూ అనుభవించేవాళ్ళం. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యాధులు కూడా వాటి వాటి వచ్చేటువంటి సంఖ్యను ప్రతి ఏడాది పెంచుకుంటూ పోతున్నాయి. ఈ క్రమంలోనే ఆ జలుబు, దగ్గు అనేది ప్రతి సీజన్లో కూడా ఆ, ప్రతి మార్పు అంటే సీజన్ మార్పు చెందే ప్రతిసారి కూడా వస్తుంది. సో ఏడాదికి మూడు నాలుగు సార్లు మనం ఇలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడల్లా కూడా జలుబు, దగ్గుకి ఆ, బాధ్యులం అవుతున్నాము. సో ఆ బాధితులం అవుతున్నాం కాబట్టి దానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా చాలా మందికి ఆ cold అనేది ఆ, వస్తోంది. దలు జలుబు, దగ్గుతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రధాన కారణం cold allergy. Yes, cold allergy అనేది మనకి ఈ జలుబుని, దగ్గుని బాగా క్రియేట్ చేస్తుంది అనమాట. దానికి కారణం జనరల్గా వేసవికాలం కావడంతో అందరూ కూడా విహారయాత్రలకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు, లేదా బయట ఎక్కువగా తిరిగే వాళ్ళు ఎక్కువగా కూడా బయట ఆహారానికి, బయట ఆ, చల్లటి పానీయాలకి ఎక్కువగా ఆ, సేవిస్తూ ఉంటారు. కాబట్టి సో ఆ చల్లటి పానీయాలు ఎక్కడ సేవిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి చల్లటి పానీయాలని మనం తీసుకుంటున్నాం, వారు ఎంత శుద్ధిగా వాటిని తయారు చేశారు అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలన్నమాట. సో కలుషితమైనటువంటి ఐస్ క్యూబ్స్ కానీ, కలుషితమైనటువంటి చల్లటి నీరు కానీ, కలుషితమైనటువంటి చల్లటి పానీయాలు కానీ, లేదు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ, మళ్ళీ తిరిగి వేడి చేసుకుని తినేటువంటి ఆహారం కానీ ఈ cold ఎలర్జీకి దారితీస్తాయి అనమాట. దాని ద్వారానే ఎక్కువగా మనకి ఆ, సర్ది చేస్తూ ఉంటుంది. ఈ కాలంలో కూడా ఎక్కువగా సర్ది చేయడానికి కారణం అదే. సో దయచేసి వీటి లక్షణాలు సుదీర్ఘమైనటువంటి జలుబు, దగ్గు, ఆ, గొంతు నొప్పి, లేదు ఆ, విరోచనాలు కూడా అవుతూ ఉంటాయి. కొంతమందికి రైస్ వాటర్ టూల్ అంటారు, అంటే మేము తెల్లటి విరోచనాలు కూడా అవుతూ ఉంటాయి. దాని అంతటికీ కారణం మనం తినేటువంటి ఆహారం మంచిది కాకపోవడం, లేదా నిల్వ ఉంచిన ఆహారం అయి ఉండ అవ్వడం, లేదంటే కలుషితమైన చల్లటి నీళ్లు, చల్లటి పానీయాలు ఆ, విచ్చలవిడిగా తాగేయడం వల్ల కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి ఇక నుంచి సమ్మర్ వస్తుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. చల్లటి పానీయాలు ఎక్కువ తీసుకోండి, కానీ మంచి శుద్ధి చేసినటువంటి చల్లటి పానీయాలు తీసుకుంటం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది.